ఇక తెలంగాణ రాష్ట్రంలో 10 ఏళ్ళు వీళ్ళు అభివృద్ధి చేసిరట. ఇక కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి ఏం చేస్తలేదట. మరి వీళ్ళు ఎంతపాటు అభివృద్ధి చేసిర్రు? ktr నిన్న సిరిసిల్ల మున్సిపల్ ప్రచారంలో మాట్లాడుతుండ్రు, మేము అభివృద్ధి చేస్తే కాంగ్రెస్ పార్టీ దోకా చేస్తుందని చెప్తున్నారు. ఈ 2 ఏళ్లలోనే దోకా చేసిందా ప్రజలకు? ఏం న్యాయం జరుగుతలేదా? అయ్యో ఏమంటుండ్రు చూడుర్రి, 10 ఏళ్ల brs అభివృద్ధి, 2 ఏళ్ల కాంగ్రెస్ దోకా పనులు. వీళ్ళు 10 ఏళ్లలో మొత్తం అభివృద్ధి చేసి మొత్తం అన్ని నియోజకవర్గాలు అభివృద్ధి చేసిరట. వీళ్ళు చేసిన అభివృద్ధి నియోజకవర్గాలు ఏంటి ఏంటి చెప్తా చూడుర్రి. సిరిసిల్ల, సిద్దిపేట, గజ్వేల్ వీళ్ళ కోసము, ఇటు వీళ్ళ అయ్య కోసము, ఇటు వీళ్ళ బావ కోసము, ఈయన కోసము వీళ్ళు పెద్ద పెద్దగా రోడ్లు వేసుకొని వీళ్ళు కమిషన్ల కోసం అభివృద్ధి చేసుకొని పెట్టుకుర్రు. తెలంగాణ రాష్ట్రంలో ఎన్ని నియోజకవర్గాలు అభివృద్ధి అయినాయి? ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో నీళ్లు లేని నియోజకవర్గాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో జిల్లాలు ఉన్నాయి. తులం బంగారం వచ్చిన వాళ్ళు కాంగ్రెస్ కు ఓటేయండి. ఈ తులం బంగారం అంటే సరే, ఈ తులం బంగారం కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చెప్పింది, సరే ఇత్తరా ఇయరా తర్వాత. కానీ అధికారంలోకి వచ్చి 2 ఏళ్ళు అవుతుంది కదా. మీరు అధికారంలో ఉన్నప్పుడు, మీరు అధికారంలోకి రాగానే మీరు ఇచ్చిన హామీలు ఇచ్చిరా? మరి మీరేమో దళిత బంధు అందరికి ఇస్తామని చెప్పారు కదా, 3 ఎకరాల భూమి అందరికి ఇస్తామన్నారు కదా దళితులకు. మరి ఎంతమందికి ఇచ్చారు మీరు? ఇంటికో ఉద్యోగం అంటే దళితుడే ముఖ్యమంత్రి అని చెప్తారు. మరి అవేటి పోయినా వేసి చెప్పురు. మరి మీరు ktr గారు చెప్పురు. మరి అయ్యో, తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ప్రధాన పార్టీలకు చెందిన కీలక నేతలు ప్రచారంలో ఫుల్గా బిజీగా ఉన్నారు. గురువారం సిరిసిల్ల పట్టణం బైవై నగర్ లో మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో మాజీ మంత్రి brs నేత ktr పాల్గొన్నారు. కాంగ్రెస్ కు ఓటేస్తే సిరిసిల్ల జిల్లాను తీసేస్తారని ఆయన విమర్శించారు. అసలు ktr సిగ్గు శరము ఏదైనా ఉండాలని నీకు చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ జిల్లాలను తీసేస్తానని స్టేట్మెంట్లు ఏ రోజు కూడా ఎక్కడ ఇయ్యాలే. జిల్లాల పునర్విభజన చేస్తామని చెప్తుంది. మరి మీరు జిల్లాలను తీసేస్తారని చెప్పి మాట్లాడుతున్నారు. ఏడే చెప్పింది ఒకసారి చూపెట్టుర్రి. అసలు జిల్లాలకు సంబంధించిన ప్రస్తావన మీకు ఓటు కోసము, మీకు ఓట్లు పడాలని ఇక కాంగ్రెస్ పార్టీకి ఓట్లు ఎత్తే మున్సిపాలల్లో మన సిరిసిల్లను జిల్లా తీసేస్తారట అని చెప్పి ఇట్లా ప్రచారాలు చేస్తారు. సిగ్గు శరము ఏదైనా ఉండాలి. మీరు మీ స్వార్థాల కోసము ఇష్టానుసారంగా మీరు జిల్లాలను నియమిస్తే మీ లక్కీ నెంబర్ల కోసము ఆ జిల్లాలల్లా మీకేం కాలేదు, మీరు లబ్ధి పొందిరు. కానీ అమాయకమైన ప్రజలు ఒక మండలం ఒక దగ్గర, ఓ డివిజన్ ఒక దగ్గర, ఓ జిల్లా ఓ దగ్గర పోయింది, వాళ్ళు ఆగమయ్యారు. ఆఫీసుల చుట్టూ, ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీసుల చుట్టూ తిరగాలంటే ఓ జిల్లా ఓ దగ్గర ఉంటది, ఓ మండలం ఓ దగ్గర ఉంటది. కాగితాలు అవసరం ఉంటే ఎట్లా తిరిగిరు? మీకేముంది, చల్లగా కార్లల్లో ఏసీ వేసుకొని మీరు పోయిర్రు. మీకేమైనా నొచ్చిందా? తెలంగాణ రాష్ట్రంలో మీ స్వార్థాల కోసం మీరు చేసుకున్నారు అన్ని, మీరు అభివృద్ధి చేసిర్రు 10 సంవత్సరాలల్లా. మరి కేంద్రంలో బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చింది కదా అభివృద్ధి చేస్తేనే 3 సార్లు. మరి తెలంగాణ రాష్ట్రంలో brs పార్టీ ఎందుకు అధికారంలోకి రాలేదు? మీరు అభివృద్ధి చేసిన మాట వాస్తవం అయితే మరి ప్రజలు ఎందుకు మిమ్మల్ని పక్కన పెట్టి మీ అయ్యను ఫామ్ హౌస్ లో వండబెట్టిర్రు?
అంటే మీరు చేసినటువంటి పనులు ప్రజలకు అర్థమైనాయి కాబట్టే ప్రజలు మీరు పక్కన పెట్టిరు. ఏదో కాంగ్రెస్ కు ఓటేస్తే సిరిసిల్ల జిల్లాను తీసేస్తారని ఆయన విమర్శించారు. ఓవైపు అభివృద్ధి చేసిన brs, మరోవైపు ఇచ్చిన హామీలను మరిచిన కాంగ్రెస్, ఎప్పుడో ఒకసారి దేవుని పేరు చెప్పుకొని వచ్చే బీజేపీ పార్టీలు ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ హామీలను మరవలేదు. ఒకదాని తర్వాత ఒకటి ఇస్తానని చెప్తానే ఉన్నది, ఒక్కొక్కటి ఇచ్చుకుంటా పోతూనే ఉన్నది. ఇటు మరి ఈ హామీలు ఏంది అంటారు? ఇందిరా ఇండ్లు అయినా సరే, ఉచిత బస్సు అయినా సరే, ఉచిత కరెంట్ అయినా సరే, ఉచిత సన్న బియ్యం అయినా సరే, ఇవన్నీ హామీలు నెరవేరుస్తలేదా? ఎవరికి ఓటు వేయాలో మీరే నిర్ణయించుకోవాలి అని ktr అన్నారు. ఈ మున్సిపల్ ఎన్నికల్లో ప్రధాన పోటీగా గత 10 ఏళ్లలో ప్రజల కోసం అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన brs పార్టీకి గడిచిన 2 ఏళ్లలో ఉన్న సంక్షేమ పథకాలు ఎత్తివేసిన కాంగ్రెస్ పార్టీకి మధ్య ఉన్నదని ktr చెప్పారు. మరోసారి kcr ను ముఖ్యమంత్రి చేస్తేనే తగిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు తిరిగి ప్రారంభం అవుతాయని, ఆ దిశగా ఈ మున్సిపల్ ఎన్నికలతోనే kcr ముఖ్యమంత్రిని చేసుకునే కార్యక్రమం ప్రారంభించాలని విజ్ఞప్తి చేశారు. అసలు ktr మీరు అన్న మాటలు వాస్తవం అయితే మూడోసారి కూడా మీరు అభివృద్ధి చేస్తే మీ అయ్యనే ముఖ్యమంత్రి అయ్యేటోడు. మీరు రాష్ట్రాన్ని సర్వం అప్పులు కుప్పగా చేసిరు. ఇక వీళ్ళు మళ్ళాసారి ముఖ్యమంత్రి అయ్యి brs పార్టీ అధికారంలోకి వస్తే ఇక మా బతుకు బస్టాండ్ అవుతుంది అని చెప్పి ఆల్రెడీ ప్రజలు డిసైడ్ అయ్యిర్రు. ఆల్రెడీ ప్రజల నెత్తి మీద అప్పు ఎన్నో కుప్పలు చేసి పెట్టిరని తెలిసిర్రు వాళ్ళు. తెలుసుకొని ఇక మిమ్మల్ని ఇట్లనే అధికారంలో వస్తే ఇక సర్వం తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మేస్తారు అని చెప్పి, అటు శ్రీలంక చేసినట్టు చేస్తారని చెప్పి ఆయనతో మీకు బుద్ధి చెప్పి మిమ్మల్ని ఫామ్ హౌస్ లో వండబెట్టిరు. ఇంకా మళ్ళా ప్రజల దగ్గర ఓట్లాడుతున్నారు చూసిర్రా, సిగ్గుండాలేమన్నా. మీరు చేసిన 10 ఏళ్ల అభివృద్ధిలో కాంగ్రెస్ 2 ఏళ్లనే చేయాలట. మరి మీరు ఎందుకు ఉరగబెట్టి చేయలేరు మొత్తము అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్న జిల్లాలన్నీ? మాట మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలి ktr. మేము కూడా హామీలు ఇచ్చినాము, మా హామీలు ఎటువైనా అని చెప్పి మీరు కూడా అనుకొని మాట్లాడాలి. ఇప్పటికైనా మారుర్రి, మారి మాట్లాడుర్రి.